Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
Welcome to Santosham T V. Hindu Dharmaraksha Samiti ఆధ్వర్యంలో మన vizianagaram లో ఉగ్రవాదుల ఆచూకీ బయటపడిన ఆబాద్ వీధి అంబటి సత్రం వాసులతో కలిసి స్థానిక ఎంఆర్ఓకి వినతిపత్రం అందించారు. భారత్ పాక్ యుద్ధం అనంతరం vizianagaram లో ఉగ్రవాదుల ఆచూకీ బయటపడడంతో ప్రజలందరూ ఒక్కసారిగా భయపడటం జరిగింది. ఉగ్రవాది సిరాజ్ నివాస ప్రాంతమైన అంబటి సత్రం ఆబాద్ వీధి ప్రజలు మరింత భయాందోళనకు గురవడం సర్వసాధారణం. ఈ ప్రాంత ప్రజలందరూ హిందూ ధర్మరక్ష సమితి ఆధ్వర్యంలో ఈ రోజు ఎంఆర్ఓకి వినతిపత్రం అందించడం జరిగింది. ఈ వినతి పత్రంలో స్థానికంగా మసీదులు పెరగటం, గుర్తు తెలియని వ్యక్తులు ఇక్కడికి రావటం లేనిపోని అనుమానాలకు గురి చేస్తుందని, కావున వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు.
జై శ్రీరామ్. నా పేరు శ్రీనివాసానంద సరస్వతి, AP సాధు పరిషత్ అధ్యక్షుడిగా సేవ చేస్తున్నాం. చాలా vizianagaram అంటేనే విద్యలకు నిలయము, ప్రశాంతతకి పెట్టినటువంటి మారుపేరు. యావత్తు భారతదేశంలో vizianagaram నికి ఒక పెద్దలు, మహానుభావులు, సంఘ సంస్కర్తలు, సరస్వతి పుత్రులు పుట్టినటువంటి గడ్డగా ఈ vizianagaram ఎంతో పేరు ప్రఖ్యాతులు. ఇంతవరకు కూడా దేశ విదేశాల్లో కూడా vizianagaram నికి అంత గొప్పతనాన్ని ఆపాదించడం జరిగినది. కానీ దురదృష్టం, దౌర్భాగ్యం, మరి అక్కడక్కడ చీడ పురుగులు తయారవుతున్నాయి. ఈ సిరాజ్ అనేటువంటి ఆ వ్యక్తి ఒక ఈ vizianagaram పట్టణానికి ఒక చీడ పురుగుగా తయారయ్యి, మరి వారితో పాటుగా మరికొంతమంది స్లీపర్ సెల్స్గా భారతదేశంలో బాంబులు వేసి కుట్రలు చేసి హిందువుల్ని చంపేయాలి, భారతదేశాన్ని అస్థిరపరచాలి, భారతీయుల్ని భయభ్రాంతులు గురి చేయాలి అనేటటువంటి ఒక దుర్బుద్ధితో పాకిస్తాన్లో ఏదైతే ప్రేరేపిత ఐఎస్ఐ ఈ టెర్రరిజం ఏదైతే ఉన్నదో అటువంటి ఆ విధ్వంసకర ఈ టెర్రరిస్టులతో చేతులు కలిపి పాకిస్తాన్ కుక్కలుగా మారి ఎంగిలి మెతుకులు ఆశపడినటువంటి కుక్కలుగా వీరు తయారయ్యి vizianagaram లో ప్రశాంతతకి మారుపేరైన vizianagaram న్ని టార్గెట్ చేసి మరి బయటపడినటువంటి ఆ నిజ నిజాలు, బాంబులు బయట ఎక్కడో రంపచోడవరంలో ప్రయోగాలు చేసి అవి ఎలా పేలుతున్నాయని, మరి vizianagaram లో మొన్న ఇరవై రెండో తేదీన హనుమాన్ ర్యాలీ జరిగేటప్పుడు, హనుమాన్ జయంతి ఉత్సవాలు జరిగేటప్పుడు vizianagaram నుండి మూడు జిల్లాల్లో కూడా హనుమాన్ ర్యాలీల్లో అటు Srikakulam, ఇటు విశాఖపట్నం, మరొక ప్రాంతాల్లో కూడా బాంబులు వేసి మరి రామ భక్తుల్ని చంపడానికి అత్యంత కుట్ర చేశారు. మరి ఆంజనేయ స్వామి దయ వలన ఆ కుట్రలు బయటపడ్డాయి. ఈ సందర్భంగా మేము ఏఎన్ఐ వాళ్ళకి అలాగే ఎన్ఐఏ వాళ్ళకి అలాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఆ కుట్రలు బయట పెట్టకపోతే, వారిని ఆ ముందస్తుగా అరెస్టులు చేసి వారి తాలూకు పన్నాగాలు బయట పెట్టకపోతే వందలాది మంది అమాయక హిందువులు ఆ బాంబులు పేలుల్లో చనిపోయి ఉండేవారు, రక్తము ఏర్లుగా ప్రవహించేది. అటువంటి దాష్టీకానికి, అటువంటి దుర్మార్గానికి ఒడిగట్టాడు దుర్మార్గుడు సిరాజ్ అనేటువంటి వ్యక్తి. ఎందుకు ప్రభుత్వం ఇంకా అలసత్వం వహిస్తుందో మాకు అర్థం కావడం లేదు. మరి వాళ్ళ నాన్నగారు ఒక గౌరవప్రదమైన పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసి కూడా మామూలు సివిల్ డ్రెస్లో లాకర్లో ఉండే డబ్బులు తెచ్చుకోవడానికి వెళ్ళాడంటే, మళ్ళీ రెండో ప్రయత్నంగా వెళ్ళి అక్కడ ఉండే బ్యాంక్ అధికారులు మీ అబ్బాయిని అరెస్ట్ చేశారు కాబట్టి మీరు లాకరు తెరవకూడదంటే మళ్ళీ వెనక్కి వచ్చాడంటే ఎంత కుట్ర తండ్రికి తెలియకుండా మొత్తం తండ్రి కొడుకు అందరూ కూడా అనుకోనే చేస్తున్నారు. ఇంతకంటే ఆధారాలు ఏమున్నాయి? మరి ఇంతటి నిజాలు బట్ట బయలైనా కూడా ఆయన మీద ఎందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టడం లేదు? తక్షణమే ఆయన ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయాలి. పక్క ఆధారాలు ఉన్నాయి. తండ్రి కూడా తప్పు చేశాడు, బ్యాంకుకి సివిల్ డ్రెస్లో వెళ్ళడం, మళ్ళీ వెళ్ళడం, పక్క ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఇన్ని ఆధారాలు ఉండేటప్పుడు కుటుంబ సభ్యుల మీద క్రిమినల్ చర్యలు చేపట్టాలి. అలాగే vizianagaram లో ఇంకా ఎంతమంది ఇలాంటి వాడికి అనుయాయులు ఉన్నారో, ఎంతమంది దుర్మార్గులు ఉన్నారో, మరి అటువంటి స్లీపర్ సెల్స్గా ఎంతమంది కుయుక్తులు చేస్తున్నారో, బాంబులు ఇంకా తయారు చేస్తున్నారో, ఇవన్నీ కూడా కూలంకుషంగా బయటకు లాగాలి. ప్రశాంతంగా ఉండే vizianagaram పట్టణంలో అభమో శుభమో ఎరిగినటువంటి హిందూ సోదరుల్ని టార్గెట్ చేసి హిందూ దేవాలయం మీద బాంబులు వేసే కుట్రని యావత్తు హిందూ జాతి దేశం ఖండిస్తూ ఉన్నది. తక్షణమే వీరి కుటుంబాన్ని క్రిమినల్ చర్యలు చేపట్టి ఆయన ఉద్యోగాన్ని నుంచి తొలగించి తక్షణమే కఠినమైన చర్యలు చేపట్టాలని మేము మరీ మరీ డిమాండ్ చేస్తూ ఈరోజు అంబ అంబటి సత్రం నుండి అక్కడ ఉండేటువంటి
శ్రీరామ్. నా పేరు నందివాడ వేణుగోపాలరావు, హిందూ ధర్మ రక్షా సమితి స్టేట్ సెక్రటరీ. అయితే మనకి ఉగ్రవాది అయినటువంటి సిరాజ్ ఇక్కడ దొరకడం జరిగింది. కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఉన్నారు. వాళ్ళందరినీ తొలగించి మన ఈ ఎవరైతే ఈ ఉగ్రవాదులు ఇంకా స్లీపర్ సెల్స్ ఉన్నారో వాళ్ళందరి మీద తగిన విధంగా చర్యలు తీసుకుంటారని మేము ఈ రోజుని సుమారుగా ఈ సిరాజ్ కుటుంబ సభ్యులు మధ్యలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా భయభ్రాంతులతోటి ఇవాళ ఎంఆర్ఓ వారికి వాళ్ళకి మొరపెట్టుకోవడానికి, ఒక మెసేజ్ ఇవ్వడానికి, మెమరాండం ఇవ్వడానికి అందరూ కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఉత్తరాంధ్ర ఆంధ్ర సాధు పరిషత్ Andhra Pradesh సాధు పరిషత్ అధ్యక్షులు శ్రీ శ్రీనివాసానంద స్వామి కూడా రావడం జరిగింది. ఆయన కూడా ఈ విషయాల మీద మాట్లాడతారు.
సుందర హిందూ హిందూ ధర్మ రక్షా సమితి నుంచి మాట్లాడుతున్నాను. ఇక్కడ ఇచ్చేసిన పెద్దలకి అందరికీ కూడా నా యొక్క నమస్సమాంజలి. ఎంతో ప్రశాంతంగా ఉన్న vizianagaram లో ఈరోజు చాలా దయాని దయానీయమైన పరిస్థితి వచ్చింది. ఏ మహిళకు కానీ లేకపోతే ఏ పౌరుడికి కానీ ఇక్కడ ఉగ్రవాది అంటే తెలియదు పూర్తిగా. అసలు ఐఎస్ఐ అంటే కూడా అసలు విషయం తెలియదు. ఎక్కడో టీవీల్లో కానీ వార్తల్లో విన్నమాటే. అలాంటిది ఈరోజు సాక్షాత్తు ప్రతి మహిళ కూడా, ప్రతి ప్రతి యువకుడు కూడా ఆ ఐఎస్ఐ తరపు నుంచి పుట్టుకు వచ్చిన ఉగ్రవాది గురించి పోరాడవలసిన సమయం ఈ ఆసన్నమయ్యి ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్కి వాళ్ళందరూ కూడా తరలి రావడం కూడా జరిగింది. అసలు కల్లో కూడా ఊహించుకోలేదు ఒక ఉగ్రవాది గురించి vizianagaram లో పట్టణ ప్రజలు కానీ మహిళలు కానీ ఎంఆర్ఓ ఆఫీస్కి రావాల్సిన దుస్థితి ఏర్పడుతుందని. కానీ ఈరోజు vizianagaram లో ఆ దుస్థితి ఏర్పడింది. దానికి కారణం కేవలం ఆ వర్గం వాళ్ళే. కేవలం వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే వాళ్ళు బుద్ధి పోనిచ్చుకోవట్లేదు. కానీ ఇంత ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళు బాంబులు తయారు చేయాలనే ఆలోచన ఎలా కలిగింది? ఎన్నాళ్ళ నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నారు? ఏ ఎంతమందితో వాళ్ళ కాంటాక్ట్స్ ఉన్నాయని కూడా మనం ఆలోచించాలి. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు కూడా, ప్రతి ఒక్క మహిళ కూడా మేల్కొనాలి. వాళ్ళ పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళని నిశితంగా పరిశీలించాలి. వాళ్ళ ఇంటి పక్కన ఉన్నా లేకపోతే ఊర్లో ఉన్నా పరిశీలించాలి. అలాగే పోలీస్ వర్గం కూడా vizianagaram ప్రశాంతంగా ఉంది అనుకోకుండా ఈ చర్యతో ఉలిక్కిపడి ఇప్పటికైనా సరే మేల్కొని ప్రతి ఒక్క శివారుల్లో కానీ, లేకపోతే కొన్ని కాలనీల శివారుల్లో కానీ, లేకపోతే కొన్ని శివారు ఎక్కడైతే కొన్ని పెచ్చరు ఒడ్డిన శివారుల్లో కానీ ఐడెంటిఫికేషన్ ఏమాత్రము కూడా లేకుండా వాళ్ళకి ఎటువంటి ఆధార్ కానీ లేకపోతే ఎటువంటి ప్రాతిపదికమైన ఆధారం లేకుండా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా కాటన్ సర్చ్ పెట్టి కూడా వాళ్ళందరినీ కూడా వెలికి తీసి సురక్షితమైన ప్రాంతంగా vizianagaram మళ్ళీ తయారు చేయాలని పోలీసు వారికి అంబడి సత్రం నుంచి ఇక్కడికి వచ్చి విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా పోలీసు శాఖ కూడా చెప్తున్నాం. దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు ఎంతైతే చక్కగా మమ్మల్ని అందరినీ కూడా ప్రొటెక్ట్ చేశారో అదేవిధంగా భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి విషయాలు పునరావృతం కాకూడదు.
కెమెరా
అలాగే భవిష్యత్తులో కూడా మళ్ళీ కూడా కాకూడదు అనుకుంటే ఈ ఆ వెనకాతలు ఉన్న కుటుంబాన్ని మొత్తం కూడా మీరు కూడా చూడాలని ఆలోచిస్తున్నాం. ఇప్పటికీ దానికి సంబంధించిన తండ్రి కానీ వాళ్ళ అన్నయ్య కానీ నిరభ్యంతరంగా ఉద్యోగాలు చేస్తూ మాకేం పర్వాలేదు మీరే బాధపడతారు అన్నట్టు లోకానికి ఒక సంకేతాన్ని వాళ్ళు అందజేస్తున్నారు. మీ సేఫ్లో ఉన్న మేము ఏం చేసినా మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేదనే ఉద్దేశంతో వాళ్ళు ఆ ఒక సంకేతాన్ని ఇచ్చినప్పుడు హిందువులు బలహీనపడే అవకాశాలు ఉన్నాయి.
లోగో శుభ్రపెట్టలేదు, లోగో శుభ్రపెట్టలేదు.
కాబట్టి మీరు ఆ కుటుంబాన్ని కానీ ఆ ఇల్లును కూడా అక్కడ ఉంచకూడదు. వాళ్ళని కూడా ఇక్కడి నుంచి దూరంగా పంపించి శిక్షలు కానీ చట్టపరంగా శిక్షలు తీసుకుంటే మంచిదని ఇక్కడ vizianagaram ప్రజలు, అంబటి సత్రం ప్రజలు కూడా ఈరోజు ఈ ఈ కార్యక్రమాన్ని చేపట్టారు.
సిరాజ్ కుటుంబీకులను వెంటనే vizianagaram పట్టణం నుండి వెలివేయాలి. సిరాజ్ కుటుంబ సభ్యులందరినీ కూడా vizianagaram పట్టణం నుండి వెంటనే ప్రభుత్వం వెలివేయాలి. వారి కుటుంబం పైన కఠినమైన చర్యలు చేపట్టాలి. సిరాజు తల్లిదండ్రులు, నాన్న, సోదరుని ఉద్యోగాల నుంచి తొలగించాలి. సిరాజు తండ్రిని, సోదరుని ఉద్యోగం నుండి తొలగించాలి. కఠినమైన క్రిమినల్ చర్యలు చేపట్టాలి. ప్రశాంతమైన vizianagaramలో చిచ్చు పెడుతున్న సిరాజ్ కుటుంబాన్ని తొలగించాలి. vizianagaram పట్టణం నుండి వెలివేయాలి. కఠినమైన చర్యలు చేపట్టాలి. హిందువులందరూ సంఘటితం కావాలి.
కావాలి కావాలి,
హిందువులను విచ్ఛిన్నం చేసే కుట్రలను హిందువులు తిప్పికొట్టాలి.
కొట్టాలి కొట్టాలి,
హిందువులందరూ కూడా కలిసికట్టుగా కథ ముందుకు తొక్కాలి.
తొక్కాలి తొక్కాలి,
హిందువులందరూ చైతన్యం కావాలి.
కావాలి కావాలి,
హిందువులు నాశనం చేసే కుట్రలను హిందువులు తిప్పికొట్టాలి.
తిప్పుకొట్టాలి,
హిందువులందరం కూడా సంఘటితంగా కలిసి ఉండాలి.
ఉండాలి,
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
తీవ్రవాదాన్ని ప్రోత్సహించేటటువంటి దుర్మార్గులకి కఠినమైన చర్యలు చేపట్టాలి.
చేపట్టాలి చేపట్టాలి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ దేశంలో ఉండాలంటే, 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 ఈ దేశంలో ఉండాలంటే జై శ్రీరామ్, జై శ్రీరామ్.